ధోని టీంను గెలిపించిన తెలుగు కుర్రాడు ఎవరి షేక్ రషీద్? గుంటూరుకు చెందిన Sheikh Rasheed Chennai Super Kings తరపున ఐపీఎల్ ఎంట్రీ అద్దిరిపోయింది. తన తొలి ఐపీఎల్ మ్యాచ్లో రషీద్ దూకుడుగా ఆడుతూ 19 బంతుల్లో 6 బౌండరీలతో 27 పరుగులు చేశాడు. రచిన్ రవీంద్రతో కలిసి సిఎస్కే ఇన్నింగ్స్ను ప్రారంభించాడు. రషీద్ కొట్టిన షాట్స్ చూసిన కామెంటర్స్ అతను విరాట్ కోహ్లీ షేడ్స్ను కలిగి ఉన్నాడని కామెంట్స్ చేశారు. ఈ యంగ్ ప్లేయర్కు మంచి భవిష్యత్తు ఉందని ప్రశంసలు కురిపించారు. మరో తెలుగు కుర్రాడు ఐపీఎల్ ఎంట్రీ ఇచ్చాడు. తన తండ్రి త్యాగం ఇప్పుడు అద్భుతమైన ఫలితాలిస్తోంది. గుంటూరు కారం ఘాటులా రెచ్చిపోతూ తొలి మ్యాచ్లోనే అదిరిపోయే బ్యాటింగ్తో అందరి మనసులు గెలుచుకున్నాడు. భారత్కు మరో భవిష్యత్తు స్టార్ దొరికాడు. అతనే Sheikh Rasheed. Indian Premier League 2025లో MS Dhoni team Chennai Super Kings తరపున అరంగేట్రం చేసిన తెలుగు యంగ్ ప్లేయర్ షేక్ రషీద్ అద్భుతమైన ఆటతో ఆకట్టుకున్నాడు. సోమవారం లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో తొలిసారిగా ఐపీఎల్లో అడుగుపెట్టి 19 బంతుల్లో 27 పరుగుల మంచి ఇన్నింగ్స్ను ఆడాడు. అతని ఇన్నింగ్స్ చిన్నదే అయినా అద్భుతమైన షాట్స్తో అలరించాడు. షేక్ రషీద్ ఆడిన షాట్స్ చూసి అతని ఆటలో విరాట్ కోహ్లీ షేడ్స్ ఉన్నాయని కామెంటర్స్ పేర్కొనడం మనోడి ఆట తీరు ఎలా ఉందనేది చెబుతోంది. తన ఇన్నింగ్స్లో 6 బౌండరీలు బాది 142.11 స్ట్రైక్ రేటుతో ఆటను కొనసాగించాడు. వరుస ఓటములతో ఇబ్బంది పడుతున్న ధోని టీంకు భరోసా ఇస్తూ తన ఫస్ట్ ఇంప్రెషన్తో ఫ్యాన్స్ను మెప్పించాడు. ఎవరి షేక్ రషీద్? ఆంధ్రప్రదేశ్లోని గుంటూరుకు చెందిన Sheikh Rasheed top order batsmen. Dilsukh Nagar, హైదరాబాద్లోని స్పోర్టివ్ క్రికెట్ క్లబ్ ద్వారా తన క్రికెట్ జర్నీ మొదలుపెట్టాడు. డొమెస్టిక్ క్రికెట్లో ఆంధ్రప్రదేశ్ తరపున అద్భుతంగా రాణించిన ఈ యంగ్ ప్లేయర్ను చెన్నై సూపర్ కింగ్స్ 2023లోనే జట్టులోకి తీసుకుంది. కానీ తొలిసారి ఐపీఎల్ ప్లేయింగ్ 11లో ఆడే అవకాశం ఇప్పుడు లభించింది. షేక్ రషీద్ను క్రికెటర్ చేయాలనే ఆశతో అతని తండ్రి షేక్ బలీషా తన ప్రైవేటు బ్యాంకు ఉద్యోగాన్ని వదిలేశారు. మెరుగైన శిక్షణ కోసం ప్రతిరోజు రషీద్ను మంగళగిరి నుండి 40 కిలోమీటర్ల దూరంలోని నెట్ ప్రాక్టీస్కు తీసుకెళ్లేవారు. తండ్రి త్యాగం నేడు ఫలించింది. తన కొడుకును భారత భవిష్యత్తు సూపర్ స్టార్ అయ్యే ట్రాక్లోకి తీసుకొచ్చింది. 2022లో యష్ ధూల్ నేతృత్వంలో భారత్ అండర్-19 ప్రపంచ కప్ గెలిచిన సమయంలో షేక్ రషీద్ వైస్ కెప్టెన్గా ఉన్నాడు. అతను ఆ టోర్నమెంట్లో 4 మ్యాచ్ల్లో 201 పరుగులు చేసి టీంకు కీలకమైన ఇన్నింగ్స్లను ఆడాడు. సెమీఫైనల్లో 94 పరుగులు, ఫైనల్లో అర్ధశతకం కొట్టిన షేక్ రషీద్ భారత విజయంలో కీ ప్లేయర్ పాత్ర పోషించాడు. దేశవాళీ క్రికెట్లో అదిరిపోయే నాకులాడిన షేక్ రషీద్ను చెన్నై సూపర్ కింగ్స్ 2025 మెగా వేలంలో 30 లక్షల రూపాయలకు కొనుగోలు చేసింది. ఎట్టకేలకు ఇప్పుడు మైదానంలో అడుగుపెట్టి తన ప్రతిభను నిరూపించుకున్నాడు. ఐపీఎల్లో అద్భుతంగా తన ప్రయాణం ఇప్పుడే మొదలైంది. తొలి మ్యాచ్లో మంచి నాక్ ఆడిన షేక్ రషీద్ భవిష్యత్తులో మరిన్ని గొప్ప ఇన్నింగ్స్లను ఆడతాడని చెన్నై టీం కూడా అతనిపై నమ్మకంగా ఉంది.